మరో బ్రేకింగ్ చూస్తే సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో alluarjun బెయిల్ పిటిషన్పై nampallycourt కాసేపట్లో తీర్పు ఇవ్వనుంది. ఇప్పటికే బెయిల్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. ప్రస్తుతం మధ్యంతర బెయిల్పై alluarjun ఉన్నారు. ఈ రోజు కోర్టు ఇచ్చే తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో alluarjun బెయిల్ పిటిషన్పై nampallycourt ఈరోజు తీర్పు ఇవ్వనుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. గుడ్ మార్నింగ్ కుమార్, ఎంతసేపట్లో తీర్పు రాబోతోంది? తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ కనిపిస్తోంది. ఏ టైంకి తీర్పు బయటకు వెలువరించే అవకాశం ఉంది?
Thank you Satish. ఏదైతే సంధ్యా థియేటర్ ఘటనలోని alluarjun పై కేసు నమోదైన విషయం మనకు తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలోనే alluarjun కి హైకోర్టు మధ్యంతర బెయిల్ అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ రెగ్యులర్ బెయిల్ కోసం ముఖ్యంగా నాంపల్లి కోర్టును ఆశ్రయించాలంటూ కూడా హైకోర్టు చెప్పిన నేపథ్యంలోని ఆ ఏదైతే నాంపల్లి కోర్టులో కూడా పిటిషన్ అయితే bailpetition దాఖలు చేశారు. అలాగే దీనిపై ఇప్పటికే వాదనలు కూడా ముగిశాయి. ఈ వాదనలకు సంబంధించి ఈ రోజు నాంపల్లి కోర్టు అయితే ఏదైతే తీర్పు అయితే వెల్లడించింది. ఇప్పటికే alluarjun మధ్యంతర బెయిల్ పై అయితే ఉన్నాడు. ఏదైతే సంధ్యా థియేటర్ ఘటనలో ఉన్న ఒక మహిళ చనిపోవడం, అలాగే మరొక బాలుడికి ఏదైతే గాయాలు అవడంతో కూడా ప్రస్తుతం ఆ బాలుడు కూడా ఇంకా హాస్పిటల్లో చికిత్స అయితే పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం alluarjun అయితే అప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ కూడా చేశారు. ఈలోపు హైకోర్టు నుంచి మధ్యంతర బెయిల్ అయితే తెచ్చుకున్నారు. కానీ ప్రస్తుతం ఏదైతే నాంపల్లి కోర్టులో మాత్రం ఇంకా ఏదైతే దీనికి సంబంధించి ఆ bailpetition దాఖలు చేయడంతో కూడా వాదనలు కూడా ముగిశాయి. ముఖ్యంగా ఇటు ఏదైతే పోలీసుల తరపున అలాగే alluarjun తరపున కూడా వాదనలు కూడా ముగియడంతో కూడా ప్రస్తుతం ఈ రోజు అయితే నాంపల్లి కోర్టు తీర్పు అయితే వెల్లడించింది. ముఖ్యంగా ఈ తీర్పుపై కూడా ప్రస్తుతం సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. ఎందుకంటే bailpetition కనుక క్యాన్సిల్ అయితే alluarjun మరొకసారి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే దీనిపై పూర్తిగా వాదనలు కూడా ఉన్న నాంప నాంపల్లి కోర్టు కూడా ప్రస్తుతం ఈ రోజు అయితే తీర్పు అయితే వెల్లడించనుంది. Satish.
Right, thank you Kumar.